గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నాకు ఈరోజు చాలా చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా ఉంది ఈ వీడియో చేయడానికి. నేను అనుకోకుండా ఒక ఇంటర్వ్యూ చూడడం జరిగింది. ఆ థంబ్నైల్ కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించి ఏమిటా ఇది అనేసి ఓపెన్ చేసి చూశాను అనమాట. దాంట్లో ఏమిటంటే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలన్ అలాగే హాస్య నటులు జీవా గారి ఇంటర్వ్యూ అనమాట. ఈ మధ్య రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూ అనమాట. దాంట్లో ఏంటో క్రిస్టియన్ ఇలా కొంత రాసుంటే, హిందూ క్రిస్టియన్ అని రాసుంటే ఏంటా అని థంబ్నైల్ చూసి అయితే నేను ఓపెన్ చేశాను. వారి మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక అసలు ససలైన క్రిస్టియన్ని చూశాను నేను. నాకు చాలా ఆనందం కలిగింది. వారిని ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే. ఇంతకీ వారు ఏం చెప్పారో ఒకసారి మీరు కూడా విని తెలుసుకోండి.
నాకే అరవై ఎనిమిది ఏళ్ళు. నేను ఎక్కడుంటారు అమ్మా నాన్న? ఉదయాన్నే వచ్చిన ప్రేయర్ చేసుకుంటా, మా అమ్మ మా నాన్న తలుచుకుంటా.
అంటే మీరు క్రిస్టియన్ అని అన్నారని చ- అడుగుతున్నాను. క్రిస్టియన్స్ ఎక్కువగా యేసు ప్రభుని తలుచుకుంటూ ఉంటారు. అన్ని మతాల కన్నా ఇంకెక్కువగా ప్రేయర్స్ అనేది రోజులో చాలా సార్లు.
ఇంకో విషయం చెప్తాను మీకు, అన్ని మతాలు మా ఇంట్లో ఉన్నాయి. నా కోడళ్ళు ఇద్దరు బ్రాహ్మిన్స్.
వావ్, అసలు I didn't expect this.
నేను ఎవరు పూజ మా కోడళ్ళు అక్కడ పూజ చేసుకుంటా ఉంటుంది, గంటలు కొట్టుకుంటా టింగ్ టింగ్ టింగ్. ఓకే, ఎవరిది. నా మిత్రులు కూడా చాలామంది హిందువులు, నాకు ఆ వ్యత్యాసం లేదు. నా మిత్రులు కూడా నా లేదు. చాలామంది బ్రాహ్మిన్స్ ఉన్నారు, చౌదరులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, నాయుళ్ళు ఉన్నారు, అందరూ నా మిత్రులే గుంటూరులో.
సబ్కా మాలిక్ ఏక్ హై. ఉమ్. అదే నేను అడిపోతున్నా, మన క్రిస్టియన్ కమ్యూనిటీలో కొంచెం ప్రార్థనా సమయం అనేది రోజులో ఎక్కువ సార్లు ఉంటుంది కదండి, ఎక్కడున్నా చేసుకుంటుంటాం అని చెప్తూ ఉంటారు.
ఏమో నాకు అలా నచ్చదు, అంటే నచ్చదు, నా నా అభిప్రాయం చెప్తున్నాను. సరే, మనసు ప్రేయర్ చేసుకుంటే దేవుడు అనేవాడిని స్మరించుకో చాలు, దానికి అట్టహాసం ఆర్భాటాలు అక్కర్లేదంట.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్, దానికి జీసస్ క్రైస్ట్ అనేవాడు ప్రేయర్ చేసుకోవడానికి కొండ మీదకి వెళ్ళి శిష్యులందరినీ కింద పెట్టి ఆయన పైకి వెళ్ళి సైలెంట్గా ప్రార్థన చేసుకుని వచ్చాడు. ప్రార్థన అనేది పక్క వాళ్లకు అంతరాయం కలిగించకూడదు అని నా ఇది
అంటే మరి మరి ఈ కమ్యూనిటీలో ఎక్కువగా ప్రేయర్ మీటింగ్స్ పెడతారు, క్రౌడ్స్ ని కలెక్ట్ చేస్తుంటారు.
పెడుతున్నారు, తప్పే. మైకులు పెట్టి ఓ కేకలు అరుపులు, అది నాకు ఇష్టం లేదు, వెళ్ళను అక్కడికి, ఇంట్లోనే ప్రేయర్ చేసుకుంటాను నేను. మా గుంటూరులో ఉంటే ఎప్పుడైనా చర్చికి వెళ్ళేవాడిని ఇదివరకు. సైలెంట్గా ఉన్నప్పుడు ఒక్కనే వెళతాను, కొద్దిసేపు దేవుడి దగ్గర నుంచొని ఆయనతో మాట్లాడి వస్తాను.
ఉమ్. సినిమా రంగం కాకుండా.
శభాష్ జీవా గారు, చాలా రోజుల తర్వాత ఒక అసలు ససలైన క్రిస్టియన్ చూశాను. భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలి. నాకు మీ మాటలు, మీ మీ ఇంటర్వ్యూ చాలా ఆనందం కలిగించింది. చాలా అద్భుతమైన విషయాలు, చాలా అద్భుతమైన సాక్ష్యం చెప్పారండి వీరు. వీరు ఏం చెబుతున్నారంటే, ప్రార్థన అనే పేరుతోటి మైకులు పెట్టి పెద్ద పెద్ద ఈ సంఘాల్లాగా పెట్టేసేసి గుడారాల పండగలను అవన్నీ ఇవన్నీ పెట్టి మైకులు పెట్టి అరిచి గొడవ చేసి ఈ కూడికలని, ఉపవాస కూడికలని ఇవన్నీ కూడా చేయడం నాన్ సెన్స్ అని చెప్తున్నారు వీరు. ఇవన్నీ అసలు కరెక్ట్ కాదు అని ఎదురు వీరు బైబిల్లో విషయాన్ని కూడా ఉటంకిస్తున్నారు అనమాట. ఈ యేసుక్రీస్తు లేదా జీసస్ అనే వ్యక్తి తన శిష్యుల్ని కింద పెట్టి తాను ఒక్కడే ఏకాంతంగా కొండ మీదకి వెళ్ళి దైవాన్ని ప్రార్థించి కిందకు వచ్చాడు. ఈ ప్రార్థన అనేది ఏకాంతంగా జరగాలి, ఇంకొకరిని డిస్టర్బ్ చేసే విధంగా ఇతరుల ఏకాంతాన్ని భంగం కలిగించే విధంగా జరగకూడదు. ఎవరికి వారు ఏకాంతంగా ఆ దైవాన్ని ప్రార్థించుకోవాలి. నాకు అలాగే ఇష్టము. ఈ మైకులు పెట్టి లేదంటే ఈ ఊరికి ప్రచారాలు చేసుకుంటూ ఈ అరుస్తూ ఈ చేసేదంతా ఏదైతే ఉంటుందో అది నాన్ సెన్స్. నేనైతే అసలు నాకు అలా నచ్చదు, నేను అలా వెళ్ళను, నేను వాటిని ఇష్టపడను. నేను ఏకాంతంగా ఏదో రోజు ఉదయం పూట మరణించిన మా అమ్మా నాన్నని స్మరించుకుంటూ కాసేపు దైవాన్ని ప్రార్థిస్తాను. ఎప్పుడైనా చర్చికి వెళ్ళినా ఎవ్వరు లేనప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి ఆ దేవుడితో ఏదో ఆ ప్రార్థన మాట్లాడుకొని వచ్చేస్తాను అనేసి చాలా అద్భుతంగా వివరించి చెప్పారండి. నాకు చాలా ఆనందంగా కలిగింది, చాలా చాలా ఆనందంగా అనిపించింది. అంటే మన సినిమాల్లో ఏదైనా ఎప్పుడైనా చూసినప్పుడు వీళ్ళలో విలనిజము, కామెడీయే చూస్తాం కదండి. కానీ ఇతని యాటిట్యూడ్ ఎంత గొప్పదో చూడండి. అద్భుతమైన విషయాలు చెప్పారు. ఇంకొక విషయం కూడా చెప్పారు. ఇతని కుటుంబంలో వీరి కోడలు ఇద్దరు కూడా హిందూ బ్రాహ్మణ్ కమ్యూనిటీ వాళ్ళట. బహుశా వాళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ చేసుకుని ఉండవచ్చు, మన వాళ్ళ పర్సనల్స్ మనకు అనవసరము. కానీ ఇతను తన కోడళ్ళను మతం మార్చలేదండి. అది అద్భుత విషయం. తన కోడళ్ళు ఇద్దరు హిందూ బ్రాహ్మణ్ కమ్యూనిటీ వారట, కానీ వాళ్ళని ఇతను మతం మార్చలేదు. వీరు కానీ వీరి కొడుకులు కానీ వాళ్ళు చక్కగా ఇంట్లో గంటలు అవి కొట్టుకుంటూ పూజలు అవి చేసుకుంటారట. ఇతనేమో తన ప్రార్థన ఏదో తను చేసుకుని తన పనికి తను బయలుదేరతాడట. ఇది నిజంగా చాలా ఆదర్శవంతమైన భావజాలం అండి. చాలా గొప్పగా ఉంది. నాకు ఇంటర్వ్యూ చూసి చాలా ఆనందం అనిపించింది. నాకు ఒక వీడియో చేసి వీరిని అభినందించాలి అనిపించింది అనమాట. పెద్ద అయినా సినిమా ఇండస్ట్రీలో చాలా ఫేమస్ పర్సన్ కూడా, విలన్ గాను కామెడియన్ గాను కూడా చేస్తారు. మనకి యాక్షనే తెలుసు చూసినంతసేపు, కానీ వీరి హృదయం ఇంటర్వ్యూ ద్వారా తెలిసి నాకు చాలా ఆనందం కలిగింది. అసలు సిస్టర్ క్రిస్టియన్ అంటే ఇలాగే ఉండాలండి. ఇలా ఉంటే ఎవరు వెళ్తారు ఇంకొకళ్ళ జోలికి? పైగా సనాతన ధర్మంలో అంటే హిందువులకి ఎప్పుడు ఉత్త పుణ్యానికి ఇంకొకళ్ళని కదిలించి ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళ జోలికి అసలు వెళ్ళరు. వాళ్ళకి అసలు వెళ్ళే అలవాటు లేదు. కొందరు క్రిస్టియన్స్ ఉన్నారండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రేయరు వాళ్ళ పద్ధతితో వాళ్ళు చేసుకుంటారు, డీసెంట్గా ఉంటారు, అసలుకి ఇంకొకరిని డిస్టర్బ్ చేయరు, ఇంకొకరితో వాళ్ళ విషయాలు చర్చించరు. అలా కూడా కొందరు ఉన్నారు నిజంగా కొన్ని రకాల ఈ క్రిస్టియన్ శాఖల్లో అనుకుంటా బహుశా. కానీ ఎప్పుడైతే ఇంటింటికి హిందువుల ఇంటిని టార్గెట్గా చేసుకొని హిందువులకు తిరిగి పాంప్లెట్లు పంచిపెట్టి పుస్తకాలు పంచిపెట్టి మీ దేవుడు మంచోడు కాదు సైతాను మా దేవుడి దగ్గరకు వచ్చేయండి అనేసి బలవంత మత మార్పిడులకు దిగుతారు. ఇలాంటి బలవంత ప్రచారాలు మైకులు వేసుకొని చేస్తారు, ఈ డిస్టర్బెన్స్ పనులు చేయడం. అలాగే విపరీతంగా మైకులు అవి పెట్టేసేసి వేలాది మందిని వందలాది మందికి ఒక చోట తీసుకొచ్చేసేసి ఈ స్టేజ్ నిమిత్తే రకరకాల దొంగ సాక్ష్యాలు, అద్భుతాలు అవని ఇవన్నీ ప్రచారం చేసేసి జనాలను వంచించడం, మరి అంటే మోస పనులన్నీ కూడా చేస్తుంటేనే ఇంకొకళ్ళు వీళ్ళని ప్రశ్నించాల్సి వస్తుంది, ఖండించాల్సి వస్తుంది, అడ్డుకోవాల్సి వస్తుంది. అడ్డుకొని తీరతారు కూడా. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అడ్డుకొని తీరడమే ముఖ్యమైన సామాజిక బాధ్యత. అలా ఉంది పరిస్థితి. ఆ సిచ్యువేషన్కి వీళ్ళు తీసుకొచ్చారనమాట. అంటే ఈ సిచ్యువేషన్స్ చూసినప్పుడు ఏమవుతుందంటే ఇక ఇలాంటి చేసే వాళ్ళందరంటే ఒక విసుగు, విరక్తి, అసహ్యం ఏర్పడుతుంది సహజంగా సమాజంలో.
అలాంటి సిచ్యువేషన్లో కూడా ఒక అసలు సిసలైన క్రిస్టియన్ని ఈ వీడియో ద్వారా, ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను తెలుసుకొని చాలా ఆశ్చర్యపోయాను, చాలా ఆనందించాను. ఏమాత్రమూ మనది కదా అనేసేసి చాలామంది చేసేదేంటి, మనదైనప్పుడు చెడైనా కూడా కవర్ చేసుకుని అద్భుతంగా మాట్లాడతారు. కొందరు చూస్తాం, కొందరు సినిమా వాళ్ళు క్రిస్టియన్ మతంలోకి పోయిన వాళ్ళు ఇంటర్వ్యూలు అవి ఇస్తూ ఉంటారనమాట. చాలా అద్భుతంగా కవర్ చేసుకుని మాట్లాడతారు. కానీ జీవా గారు ఉన్నది ఉన్నట్టు ముక్కుసూటిగా ఖండిస్తూ మాట్లాడేశారు. ఎస్, నేను క్రిస్టియన్ని, నా ప్రార్థన ఏదో నేను ఏకాంతంగా చేసుకుంటాను, ఏకాంతంగా ప్రార్థించమని జీసస్ కూడా చేసి చూపించాడు, నేను అదే చేసుకుంటాను. ఈ మైకులు పెట్టడము, డిస్టర్బెన్స్లు, కూటాలు పెట్టడము, మీటింగులు పెట్టడము ఇవేమీ కూడా నాన్ సెన్స్, నేను అసలు వెళ్ళను. అలాగే నా ఇంట్లో నా కోడళ్ళు హిందువులు, వాళ్ళు చక్కగా పూజలు చేసుకుంటారు, నేను ఆపను, వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు, నాది నేను చేసుకుంటారని నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్లుగా ఆదర్శవంతంగా చెప్పారు జీవా గారు. నాకు మీ ఇంటర్వ్యూ చూసి చాలా ఆనందం కలిగిందండి. క్రిస్టియన్స్ అందరు కానీ ఇలాగా ఉంటే ఎవరు ఎవరు జోలికి పోరు, హాయిగా వాళ్ళ బాటను వాళ్ళు వెళ్తారు, వీళ్ళ బాటను వీళ్ళు వెళ్తారు. అలా లేకుండా హిందువుల్ని ఎప్పుడు వీళ్ళు కలబెట్ట మొదలుపెట్టారో హిందువులు ఇప్పుడు తిరుగుబాటు చేసి ఒక ఉద్యమంలా తీసుకొచ్చి అణిచే ప్రయత్నము చేయాల్సి వచ్చింది, చేసి తిడతాం కూడా. ఏదేమైనా సినీ నటుడు శ్రీమాన్ జీవా గారు చాలా ఆదర్శవంతమైన ఇంటర్వ్యూ ఇచ్చారు, చాలా మంచి చక్కటి విషయాలు చెప్పారు. నిజమైన క్రిస్టియన్లా బ్రతకాలి అనుకునే వాళ్ళకు కూడా వీరి మాటలు, వీరి ఇంటర్వ్యూ ఉపయోగపడుతుంది. నేనైతే ఈ పెద్ద ఆయన జీవా గారిని చాలా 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 అభినందిస్తున్నాను, గౌరవిస్తున్నాను. భగవంతుడు వీళ్ళని చల్లగా చూడాలి. అలాగే జీవా గారి గురించి వారి ఈ అభ్యుదయమైన భావజాలం అయితేనేమిటి, ఆదర్శవంతమైన పద్ధతి అయితేనేమిటి, ఇంటర్వ్యూ గురించి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో మీకేమనిపిస్తుందో తెలియజేయండి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.